హలో అందరికీ, నేను మీ అనుపమ. Welcome back to our YouTube channel. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా చేసుకునే కొబ్బరి పల్లి లడ్డూలను చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉండడమే కాదు, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలినప్పుడు ఇలాంటి బలమైన లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి, చాలా ఇష్టంగా తినేయచ్చు. సో ముందుగా దానికోసం ముప్పావు కప్పు పచ్చి పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నానండి. అలాగే పల్లీలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి, ఆ తర్వాత పావు కప్పు నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నానండి రెండింటిని. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసి అందులో ఒక పావు కప్పు దాకా వాటర్ పోసి బెల్లం అంతటిని కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ అవసరం లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఇది చల్లారేలోపు వేయించిన పల్లీలు పొట్టు తీసి మిక్సీలోకి వేసుకున్నానండి. దాంతోపాటు వేయించిన నువ్వులు కూడా వేసి కోర్సుగా మిక్సీ పట్టుకున్నానండి. ఇక్కడ మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి 2 కప్పులు తురిమిన పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి వేసి అందులోకి కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం వడకట్టి పోసుకున్నానండి. పోసిన తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూ కొద్దిసేపటికి ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుతూ ఒక 5 to 6 minutes గట్టి పడుతుందండి. 5 to 6 minutes తర్వాత చెక్ చేస్తే చేత్తో పట్టుకుంటే ఇలా ఉండలా వచ్చే వరకు ఉంచాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత లడ్డూల్లా చేసుకోవటమే అండి. ఇక్కడ మీకు కావాలంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షన్ అండి. సో అంతే అండి, సింపుల్గా 15 to 20 మినిట్స్లో బలమైన కొబ్బరి పల్లి లడ్డూలని రెడీ చేసుకోవచ్చు. టైం దొరికినప్పుడు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.